హాయ్.
నిన్న పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ విన్నారా?
ఆ! విన్నాను.
ఏంటి ఆయన నాగబాబు గారు మాట్లాడుతూ ఇండైరెక్ట్గా వర్మ గారికి సెటర్ వేసినట్టున్నారు. ఈ గెలుపుకి కారణం ఎవరైనా అని అనుకుంటే అది పెద్ద కర్మ వాళ్ళదే, ఈ గెలుపుకి కారణం పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడున్న పిఠాపురం ప్రజలు అని అన్నారు.
ఆ! హ్మ్.
కానీ మీకేమనిపించింది?
ఆ వాక్యం ఏంటంటే ఆళ్ళు నాగబాబు గారు ఏ ఉద్దేశంతో అన్నారంటే, పవన్ కళ్యాణ్ గెలుస్తానికి కారణం అదే ప్రజలు పవన్ కళ్యాణ్ అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ప్రజలు. ఉమ్,
కాకపోతే ఆళ్ళన్ని విధానంలో నాకు ఏమర్థమైందంటే, వర్మ గారిని తీసి పడేయను కదా! అక్కడ థింగ్స్ అనేది చెప్పారు కదా!
ఉమ్,
అంటే మామూలుగా చెప్పారు. వర్మ గారు కూడా ప్రముఖ పాత్ర. అలా అంటే చాలామంది ఉంటారు కదా!
ఉమ్.
ఆహ్, వీళ్ళందరూ కలిపి పోషించారని.
అంటే ఇండైరెక్ట్గా ఆయన అన్నట్టు కదా, వర్మ గారు కూడా కొంచెం రివర్స్ అయినట్టున్నారు కింద.
ఆ! ఇండైరెక్ట్‌గా వర్మ గారు. అలా అనుకోవడం తప్పు.
అంటే ఇంతకుముందు వర్మ గారి పేరు తీసుకునేవారు ప్రతి చోట, వర్మ గారి వల్ల మేము గెలిచాం అది అని చెప్పేసి. అంత పెద్ద సభలో వర్మ గారి గురించి ఒక్క ప్రస్తావన కూడా లేదు కదా.
అవును.
అంటే వర్మ గారిని టీడీపీ పార్టీ ఇది కూడా కొంచెం దూరం పెట్టినాయని అనుకోవచ్చు అంటారా ఆయన ప్రవర్తన చూసి?
ఆ! నేను నిన్న స్పీచ్ చూసినప్పుడు ఎలా అనుకున్నానా, నేను ఆవిర్భావం సభలో కాకపోతే నేను ఏమనిపించిందంటే మాకు, అది జనసేన ఆవిర్భావం సభ కదా!
ఆ, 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 ఉమ్, ఉమ్.
ఓన్లీ జనసేన వాళ్ళ గురించి చెప్పారు అనుకున్నాను.
గురించే
కూటమి గురించి కాదు కదని నేను ఆ!
సో అందుకోసం వాళ్ళంతా సైలెంట్గా మిగతా వాళ్ళందరినీ అవాయిడ్ చేశారంటారు ఎవరిని, అందుకోసం తప్ప ఆయన కించపరచాలని ఏం కాదంటారు.
అవాయిడ్ చేశారనుకున్నాను. ఆ! వేరే ఉద్దేశంతో కాదు. కాదను.
pithapuram varma గారికి ఎమ్మెల్సీ టికెట్ వస్తుందని అందరూ అనుకున్నారు. ఆయనకి అంటే త్యాగం చేశారు పవన్ కళ్యాణ్ గారు సీటు కోసం అని చెప్పేసి.
అవునన్న.
మరి ఆయనకు ఇప్పుడు ఎమ్మెల్సీ ఇవ్వకపోవడం మీకు ఏమన్నా తప్పుగా అనిపిస్తుందా లేకపోతే కరెక్ట్గానే అనిపిస్తుందా నాగబాబు గారికి ఇవ్వడం?
అంటే ఆయన కూడా చాలా కష్టపడ్డాడు. పిఠాపురంలో ఆయన కూడా చాలా చాలా చేశారు పాపం.
ఆ, ఉమ్, ఉమ్.
చాలా తిరిగారు. పోనీ ఎమ్మెల్సీ ఇవ్వకపోయినా తనకి ఏదో ఒకటి ఇవ్వాలి.
ఇవ్వాలని అనుకుంటారు, ఇవ్వాలి.
ఇవ్వాలి. తనకి మాత్రం ఏదో ఒకటి ఇవ్వాలి.
సో అంటే ఇప్పుడు కాకుండా రేపైనా ఇస్తారని అంటారా?
ఇస్తారు. చంద్రబాబుకు తెలుసు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు.
ఇస్తారంటారు.
ఇస్తారు. ఇస్తారు.
అంటే ఏమన్నా వర్మ గారికి శర్మ గారికి అదే టీడీపీకి ప్లస్ జనసేన కన్నా సంబంధాలు చెడినట్టుగా ఏమన్నా అనిపిస్తుందా వార్తలు చూస్తే?
ఈ మధ్యన అంటున్నారు.
ఉమ్,
కొంచెం గొడవలున్నాయి. చిన్న చిన్న ఇష్యూస్ అవుతున్నాయని.
ఉమ్, ఉమ్. సో అంటే ఏదో ఇష్యూ నడుస్తుందని అనిపిస్తుంది కొంచెం.
ఏదో నడుస్తుందంటున్నారు. నడుస్తుంది.
సో అంటే ఎవరు తప్పు ఉందంటారు? వర్మ గారు కొంచెం ఏమన్నా తప్పుగా వేశారంటారా, జనసేన వాళ్ళు చేశారంటారా?
వర్మ వాళ్ళు కాదు గానీ, జనసేన వాళ్ళు కొన్ని గొడవ పెడుతున్నారు వాళ్ళు.
పెడుతున్నారంటారు అంతే.
అవును.
అంటే వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారంటారా వర్మ గారిని పట్టించుకోకుండా, లేకపోతే టీడీపీ వాళ్ళే పక్కన పెడుతున్నారంటారా?
హ్మ్. అహా! టీడీపీవోళ్ళు ఏం పక్కన పెడతలేదు.
టీడీపీ వాళ్ళు పక్కన పెడతారు వర్మ గారిని.
లేదు. వర్మ గారు.
జనసేనకి దీనికి మధ్య కొంచెం గ్యాప్ వచ్చిందంటారు.
కొంచెం గ్యాపొచ్చింది ఈ మధ్యన. ఈ ఈ మంత్.
అంటే అప్పుడు అంటే టీడీపీ వాళ్ళు బాగానే చూస్తున్నట్టు అనుకోవచ్చు అంటారా?
ఆ! టీడీపీవోళ్ళు బానే వస్తారు వాళ్ళు.
అంటే ఈ వర్మ జనసేన వల్ల కొంచెం ప్రాబ్లం అయిందంటారు.
అహా! జనసేన అంటే జనసేన వాళ్ళు కాదు. ఇంకా జనాలుంటారు గదా!
కొద్దిమంది లీడర్ వాళ్ళు.
చిన్న నాయకులు వాళ్ళు గొడవ పెడుతున్నారు.
ఆహా, కింది స్థాయి నాయకుల మధ్య జరిగిన డిస్ప్యూట్స్ వల్ల ఇష్యూ.
కింద స్థాయికులు వాళ్ళు జనసేనే కాదు. జనసేన అందరూ కూటమి అంతా ఒకటే.
సో అంటే వర్మ ఈ విషయాలన్నీ సర్దుమణిగిపోతే కొంచెం రచ్చ జరిగే అవకాశం ఉందనుకుంటున్నారా?
ఇప్పుడు
వర్మ గారి వల్ల నష్టం ఏమన్నా
హ్మ్. వర్మ గారు అంతే రచ్చ ఏం చేయరు.
చేయరు,
మామూలుగా అంతేం చేయరు. కానీ చంద్రబాబు గారు ఏదో రోజు పిలిచి ఏదో ఒకటి మాకు పదవి ఇస్తారని నేను అనుకుంటున్నాను.
ఆయనకి ఇస్తారంట. మరి ఆయన ఇంత గొడవ జరుగుతున్నప్పుడు, జనాల్లో ఇంత రచ్చ జరుగుతున్నప్పుడు మీకు కూడా అనిపించింది కదా వర్మ గారికి ఇది జరుగుతుందని చెప్పేసి.
ఆ!
మరి టీడీపీ వాళ్ళు ఎందుకు పిలిచి మాట్లాడలేదు అనుకుంటున్నారంట?
హ్మ్. పిలుస్తారన్న ఇంకా, ఇంకా పిలుస్తారు.
పిలుస్తారు సరే, ఓకే అండి, thank you.
ఆ! ఆ!